ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం. ఈరోజు పదిహేను పదహారు శ్లోకాలు చూద్దాము. ఇంతకు ముందు వరకు మనం ఏం మాట్లాడుకున్నామో గుర్తు చేసుకుందాం. అప్పుడు మన ప్రవాహము కరెక్ట్ గా ఉంటుంది, లేదంటే సంబంధం లేకుండా ఉంటుంది. మొన్న మూఢులు మూఢులు ఎలా ఉంటారు, ఆ భగవంతుణ్ణి ఆరాధించడానికి సందేహిస్తారు, ఇలా రకరకాల విషయాలని మనము విన్నాము. అంటే భగవంతుని అవతార రూపాలని, మూర్తులని ఇలాంటివి ఏవి అంగీకరించరు మూఢులు, అజ్ఞానులు. భగవంతుడు ఆ ఉంటే నిరాకార స్వరూపం మాత్రమే ఆయనకు ఉంటుంది, సాకార స్వరూపం అనేది ఆయనకు ఉండదు అని అంటారు. భగవంతుడు సర్వశక్తిమంతుడు. మనమే ఎన్నో రకాల వేషాలు మార్చుతూ ఉంటాం ఒక్క రోజులోనే. అలాంటిది భగవంతుడికి ఏ రూపం ఇష్టమైతే ఆ రూపంలో ఆయన వస్తాడు భక్తుడి కోసం. భక్తుడు ఇలా కావాలి అనుకుంటే భక్తుడి కోసం ఆయన దిగి మరీ వస్తాడు ఆ రూపంలో. కాబట్టి భగవంతుడు సర్వశక్తిమంతుడు కాబట్టి ఏ రూపంలోనైనా ఆయన రావచ్చు. తర్వాత ఆ భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రకరకాల రూపాల్లో భగవంతుడిని ఆరాధిస్తారు. ఆ అంతేకాకుండా ఆయన్ని కీర్తించడంలో, కీర్తన చేయటంలో, భజన చేయటంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు. మనలాగా కదా, జయ గణేష్ జయ గణేష అనుకుంటూ ఉంటే మనకి ఎంత ఆనందం. ఆ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అంత వెలిగిపోతూ ఉన్న అందమైన గజముఖాన్ని ఆ చూసుకుంటూ ఊహించుకుంటూ జయ గణేష అనుకుంటూ ఉంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది కదా. గణపతిని గాని హనుమంతుల వారిని గాని తలుచుకుంటే, హనుమంతుల వారిని తలుచుకుంటే మనకు ఒక ధైర్యం, మనకొకరు ఉన్నారు, మనకేం భయం లేదని. ఇలా భగవంతుడి రూపాలన్నింటినీ మనం ఒక్కొక్క రూపాన్ని ఒక్కో విధంగా ఆ ఆనందంగా అనుభ అనుభూతిని పొందుతాము. ఆనందాన్ని, ఆ కొన్నిసార్లు రక్షణని, నాకు రాముడున్నాడు నాకేం భయం అన్నట్టుగా, హనుమంతుడి వల్ల ధైర్యాన్ని, ఇలా రకరకాల అనుభూతుల్ని మనము పొంది ఆనందిస్తూ ఉంటాం కదా. కృష్ణుణ్ణి ఆ ఊహించుకుంటూ ఆయన్ని భజిస్తూ ఆయన ఆ ముద్దు మోముని, ఆ చిన్ని కృష్ణుడి రూపాన్ని, ఇలా మనకి ఎంత ఆనందం కదా. సో ఇలా ఆ భక్తులు ఈ రకంగా భగవంతుని రూపాల్ని ఆరాధిస్తారు అని శ్రీకృష్ణుడు మొన్న మొన్న చదువుకున్న శ్లోకాల్లో చెప్పాడు. ఇప్పుడు ఇంకేం చెప్తున్నాడో చూద్దాం పదిహేను పదహారు శ్లోకాల్లో. అందరూ జాగ్రత్తగా వినండి. ఈ ప్రవాహాన్ని మనం ఎప్పుడు మిస్ అవ్వద్దు, సరేనా? ఒక రెండు మూడు రోజులు మనకి మధ్యలో ఆ ఆటంకం వచ్చినా కూడా ఇంతకు ముందు ఏం నేర్చుకున్నాము, దాని కంటిన్యూషన్ గా కృష్ణుడు ఇంకా ఏం చెప్తున్నాడు అనేది మనకు ఒక స్పష్టత ఉండాలి.
అజ్ఞానుల గురించి చెప్పాడు కృష్ణుడు, ఆ భక్తుల గురించి చెప్పాడు, ఇప్పుడు జ్ఞానుల గురించి చెబుతున్నాడు. జ్ఞానులు జ్ఞానులు అంటే ఎలా ఉంటారు, వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది అనేది చూద్దాం ఇప్పుడు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. జ్ఞానయజ్ఞేన చ అపి అన్యే యజంతః మాం ఉపాసతే. జ్ఞానయజ్ఞము చేత, జ్ఞానయజ్ఞము అంటే యజ్ఞం అంటే మనము సమిధలు వేసి, ఆ నెయ్యిని వేసి, ఆ హోమ హోమగుండము అవ యజ్ఞగుండము అవన్నీ సిద్ధం చేసి చేసుకుంటాం యజ్ఞం అంటే కదా. రకరకాల యజ్ఞాలు ఉన్నాయి మనకి. ఇప్పుడు జ్ఞాన యజ్ఞం అంటే ఏంటి అని అంటే జ్ఞాన సముపార్జన, అంటే భగవంతుడి గురించిన విషయాల్ని తెలుసుకోవటము, దాన్ని జ్ఞాన యజ్ఞము అంటారు. ప్రవచనాలు వినడము, లేకపోతే ఆ ఈ పుస్తకాలు చదువుకోవటము, పురాతన గ్రంథాలని స్వాధ్యాయం చేయటము, ఇదంతా కూడా జ్ఞాన యజ్ఞము అని అంటారు. ఈ జ్ఞాన యజ్ఞము చేత చ అపి, జ్ఞాన యజ్ఞము చేత కూడా యజంతో మాం ఉపాసతే, కొందరు భక్తులు నన్ను ఆ జ్ఞానము అంటే భగవంతుని గురించిన జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది, మనలో ఇంకా భక్తి పెరుగుతుంది కదా. శ్రీకృష్ణుడి గురించి ఆయన ఆ చిన్నప్పుడు చేసిన చిలిపి చేష్టలన్నీ కూడా మనం గుర్తు చేసుకొని ఆనందిస్తాం. కానీ ఆ ఆ చేష్టలన్నింటి వెనకాల ఎంత తత్వం ఉందో, ఎన్ని రహస్యాలు ఉన్నాయో ఆధ్యాత్మికమైనవి, అవన్నీ తెలుసుకున్నప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది, అమ్మో కృష్ణుడు ఇందుకు ఇవన్నీ చేశాడా, ఈ వెన్న దొంగతనం చేయటము, గోవర్ధనగిరిని ఆ ఎత్తడము, ఇవన్నీ కూడా ఊరికే చిన్నపిల్లవాడి చేష్టలు కావు, వాటి వెనకాల ఎన్నో రహస్యాలు ఉన్నాయి అని తెలుసుకున్నప్పుడు మనలో ఆ, ఎంత గొప్పగా అనిపిస్తుంది కదా మనకి, కృష్ణుడు అన్నట్టుగా. ఆ తర్వాత భగవద్గీత జ్ఞానం ఇవ్వటం, మనం ఎలా జీవించాలో ఇవన్నీ చెప్పటం, ఇవన్నీ తెలుసుకుంటున్నప్పుడు మనకు ఎలా అనిపిస్తుంది, మనలో ఇంకా భక్తి పెరుగుతూ ఉంటుంది కదా. అమ్మో నేను పూజించే కృష్ణుడు, నేను ఇంత ముద్దుగా ఆ ఆ చూసుకునే నా కృష్ణుడు ఇంత గొప్పవాడా అని ఇంకా ఇంకా భక్తి పెరుగుతుంది. జ్ఞాన యజ్ఞము అంటే ఒక విషయాన్ని గురించి తెలుసుకోవటం, కొత్త విషయాన్ని గురించి తెలుసుకోవటం.
మనం భాగవతం చదివితే పైకన్నీ కూడా భక్తి కథల్లాగా కనిపిస్తాయి, కానీ దాని లోపల ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు ఉంటాయి. అవన్నీ తెలుసుకున్నప్పుడు మనలో మనలో కలిగే అనుభూతి ఏంటి? ఈ కొత్త విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు మనలో ఉన్న భక్తి ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది అదన్నమాట. అంటే జ్ఞానం వల్ల మనలో ఆల్రెడీ ఉన్న భక్తిని మనం పెంచుకుంటున్నాము. అలా యజంతే అంటే పూజించటం, మాం ఉపాసతే అలా ఇంకా భక్తి పెంచుకుంటూ భగవంతుణ్ణి మనం ఇంకెక్కువగా పూజిస్తాము, ఆరాధిస్తాము అని అర్థం. ఈ విధంగా ఇంకొంతమంది ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తారు, జ్ఞానాన్ని ఉ- ఆ సముపార్జించుకుంటూ భగవంతుణ్ణి ఆరాధిస్తారు. ఎలా ఆరాధిస్తారు? ఏకత్వేన. ఏకత్వేన అంటే ఒక రూపంలో. అంటే కృష్ణుడు అంటే ఇక కృష్ణుడే, ఇంకా ఇంకేం అవసరం లేదు అనిపిస్తుంది, చాలు ఇంకా కృష్ణుడే, ఈ రూపం ఒక్కటి చాలదా మోక్షం కా ఆ, కా- రావడానికి అన్నట్టుగా కొంతమంది. మనం మీరాబాయి, రాధారాణి, రాధాదేవి వీళ్ళందరినీ చూస్తున్నాం. చైతన్య మహాప్రభు చాలిక కృష్ణుడు, వాళ్ళు పూర్తిగా అందులో మునిగిపోయారు. ఆ ఆ కృష్ణుడి లీలల్లో, ఆ మధుర గానంలో వాళ్ళకి సరిపోతుంది. ఇంకొంతమంది పృథక్త్వేన, పృథక్ అంటే విభిన్నమైన భగవంతుని రూపాల్ని ఆరాధిస్తూ ఇంకా ఇంకా ఎక్కువగా ఆ అనుభూతిని పొందుతారు, భక్తిని. శంకరాచార్యుల వారు ఉన్నారు, ఆయన గొప్ప జ్ఞాని అయినా కూడా ఆయన శివానంద లహరి రాశారు, సౌందర్య లహరి రాశారు, కనకధార స్తోత్రం రాశారు, గణేష పంచరత్నం, అసలు ఎన్ని దేవతామూర్తుల ఆ ఉన్నా కూడా అందరి మీద కూడా మనము ఆయన రాసిన స్తోత్రాలు చదువుతాం. అంటే ఆయన ఇంకెంత ఆ జ్ఞానము పొందటం వల్ల ఆయనలో ఇంకా భక్తి పెరిగి పెరిగి అన్ని దేవతామూర్తుల మీద ఆయన స్తోత్రాలు రాసి ఆనందించారు. అవి చదువుకుంటూ మనం ఆనందిస్తున్నాం. ఇలా పృథక్ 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 అంటే విభిన్నమైన భగవంతుని రూపాల్ని ఆ మనం కీర్తిస్తూ ఆనందిస్తాము. బహుధా, బహుధా అంటే వివిధమైన అని. విశ్వతోముఖం, విశ్వతోముఖం అనేది ఇంకా చాలా హైయెస్ట్ స్టేజ్. అంటే భగవంతుడి యొక్క రూపాలనే కాకుండా భగవంతుడు సృష్టించిన ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క జీవిని కూడా భగవంతుడితో సమానంగా చూడటం. ఒక చిన్న పురుగునైనా ఆ ఏదైనా కూడా, చెట్లని, చేమల్ని, కొండల్ని, ఇవన్నీ మన సంప్రదాయం కదా. నీటిని, గాలిని అన్నిటినీ మనం భగవంతుడితో సమానంగానే పూజిస్తాము. కాబట్టి ఇది అన్నింటికన్నా అత్యున్నతమైన స్థితి. ఇలా జ్ఞానము కలిగిన వాళ్ళు ఇంకా జ్ఞానాన్ని పెంచుకుంటూ వాళ్ళలో ఉన్న భక్తిని ఇంకా పెంచుకుంటారు. అలా భగవంతుణ్ణి విభిన్నంగా కానీ, ఒకే రూపంలో కానీ, లేదంటే విశ్వమంతటా ఆయనే నిండి ఉన్నాడనే ఒక ఆ ధ్యాసతో భగవంతుణ్ణి ఆరాధిస్తారు అని. ఇన్ని రకాలుగా ఆరాధన మనకుంది. ఒకటే ఇలాగే పూజించాలి, ఇదే రూపం, ఆ ఈ రూపంలో తప్పితే ఇంకా ఏ రూపంలో భగవంతుణ్ణి పూజించొద్దు. ఇలా మనకి ఎప్పుడు కూడా మనల్ని ఒక ఇబ్బంది పెట్టే రకంగా, రెస్ట్రిక్ట్ చేసే రకంగా సనాతన ధర్మంలో ఎప్పుడూ లేదు. భక్తుడి ఇష్టం, నువ్వు ఏ రకంగా ఉపాసించినా నేను ఆ రకంగా నీకు దర్శనం ఇస్తానని ఒక ఫ్లెక్సిబిలిటీ, ఒక ఫ్రీడమ్, స్వేచ్ఛని మనకి సనాతన ధర్మం ఇచ్చింది. దానికి మనం ఎంతో సంతోషించాలి. దానికోసమైనా మన సనాతన ధర్మాన్ని ఏదో రకంగా మనం రక్షించుకుంటూ ఉండాలి. ఇంకోసారి చదువుతాను ఈ శ్లోకము. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. పదహారో శ్లోకం చూడండి. అహం క్రతురహం యజ్ఞః స్వధాహం అహమౌషధం మంత్రోహం అహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. అహం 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 అని ఉంది కదా, అది ఎలా విడదీయాలో ఒకసారి మళ్ళీ ఆ గీతలు పెట్టుకోండి నేను చదువుతున్నప్పుడు. అహం క్రతురహం యజ్ఞః స్వధాహం అహమౌషధం మంత్రోహం అహమేవాజ్యం అహం అగ్నిరహం హుతం. అహం క్రతుః అహం యజ్ఞః, నేనే యజ్ఞ క్రతువుని, నేనే యజ్ఞాన్ని. క్రతువు అంటే చేసే ఆ ఆ ప్రాసెస్, చేసే ప్రక్రియ క్రతువు. నేనే యజ్ఞాన్ని. యజ్ఞము అనే మనకు ఆ కాన్సెప్ట్, మనకు ఆ విషయము, ఒక ఆ సంప్రదాయం అనేది ఉంది. ప్రతి ఒక్కరు కూడా యజ్ఞకార్యం చెయ్యాలి అనేది. ఆ యజ్ఞము నేనే, యజ్ఞము చేసే ఆ ప్రక్రియని నేనే. స్వధ, స్వధ అంటే ఏంటి? నైవేద్యం. యజ్ఞం చేసినప్పుడు మరి నైవేద్యం సమర్పిస్తాం కదా అగ్నికి, మనము ఆ నివేదిస్తాం కదా అగ్నిదేవుడికి. అది స్వధ అంటే ఏంటి? నైవేద్యం. రాసుకోండి, మర్చిపోవద్దు. స్వధ అహం, అహం ఔషధం. ఔషధం ఇప్పుడు యజ్ఞం చేసినప్పుడు అందులో నుంచి యజ్ఞం ఎందుకు చేయాలనేది మనకి బాహ్యంగా చూస్తే ఒకటి, ఆ ఆజ్యము నెయ్యి అగ్నికి సమర్పిస్తున్నప్పుడు ఆ అసలు ఎంతో ఆక్సిజన్ అనేది గా ఆ వాతావరణంలోకి విడుదలవుతుంది. ఎప్పుడైతే నెయ్యి అగ్నితో కలుస్తుందో దానివల్ల ఆక్సిజన్ పుడుతుంది. ఆక్సిజన్ మనకు అవసరమే కదా, అది లేకుండా మనం బ్రతకగలుగుతామా? కాబట్టి వాతావరణం అంతా కూడా ఈ బండ్లు ఇవన్నిటి కాలుష్యం వల్ల ఎంతో రకరకాల హానికరమైన పొగలతో నిండిపోయి ఉంటుంది. మనం యజ్ఞం చేసినప్పుడు ఈ ఆక్సిజన్ అంతా కూడా వ్యాపించి దాని ప్రభావం అంటే ఆ హానికర రసాయనాలు పొగల ప్రభావం ప్రభావాన్ని మనం తగ్గించుకున్నట్లు అవుతుంది. ఇది బాహ్యంగా మనం యజ్ఞం ఎందుకు చేయాలి అనే దానికి కారణం ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అందుకే మనం యజ్ఞం చేస్తాం, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం. ఈ రోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, భలే వచ్చింది ఈ శ్లోకం ఈ రోజే. తర్వాత ఔషధం, ఔషధం అంటే అది మనకు ఔషధమే కదా, ప్రా ప్రాణవాయువు అనేదే మనకు ఔషధం కదా. కాబట్టి నేనే ఔషధాన్ని. ఆ యజ్ఞం చేసినప్పుడు బయటికి వచ్చే ఆ ప్రాణవాయువు ఏదైతే ఉందో, ఆ మనం సుగంధ ద్రవ్యాల్ని ఆ గంధపు చెక్కల్ని వాటన్నిటిని అర్పిస్తాము అగ్నిదేవుడికి. దాని నుంచి ఎంతో మనకు ఉపయోగపడే ఔషధ ఆ వాయువులన్నీ కూడా మనకు వస్తాయి. కాబట్టి అహం ఔషధం, నేనే ఆ ఔషధాన్ని. మంత్రోహం, నేనే మంత్రాన్ని. యజ్ఞం చేసేటప్పుడు ఏం చేస్తాం మనం? మంత్రం చదువుతాం కదా. కాబట్టి మంత్రమును నేనే. అహమేవ ఆజ్యం, ఆజ్యం అంటే నెయ్యి, ఆ సమర్పించే నెయ్యిని నేనే. అహం అగ్నిహి, ఆ నెయ్యిని దేనికి సమర్పిస్తున్నాం? అగ్నిదేవుడికే కదా, ఆ అగ్ని కూడా నేనే. అహం హుతం, సమర్పించే కార్యము అంటే హుతము అనంటే ఆ నెయ్యిని మనము అగ్నికి సమర్పిస్తున్నాం కదా, ఆ సమర్పించే ప్రక్రియని కూడా నేనే అని కృష్ణుడు చెప్తున్నాడు. ఇది విశ్వతోముఖ ఆ భగవద్ దర్శనం, భగవద్ ఆరాధన. అన్ని మనం చేసేవన్నీ, మనం గాలి పీల్చుకున్నా గాలి వదిలినా ప్రతి ఒక్క ప్రక్రియ మనము అడుగేసి అడుగు పెట్టినా కూడా అంతా భగవంతుడి చైతన్యం వల్లనే అని ఒక స్పృహతో ఉండే స్థితి అనేది చాలా గొప్ప స్థితి. చాలా గొప్ప గొప్ప యోగులు ఈ స్థితిని పొందుతారు, రమణ మహర్షి లాంటి వాళ్ళు. అందుకే వాళ్ళకి ఇంకా సంపూర్ణంగా ఈ సమస్త విశ్వం అంతా కూడా భగవంతుడి రూపమే అన్నట్లుగా ఉంటారు. అందుకే వాళ్ళు ప్రతి నిత్యము ఆ ఆనందంలో పొంగి పొరలుతూ ఉంటారు. రామకృష్ణ పరమహంసల వారు, రమణ మహర్షి వాళ్ళ ముఖంలో ఎందుకు అంత ప్రశాంతత ఉంటుంది అంటే వాళ్ళు అంతటా ఒక్కటే ఒక్కటే చూస్తారు, ఏంటది? భగవంతుణ్ణి. కాబట్టి రెండు ఉన్నాయన్నప్పుడే భయం, ఒకటే ఉంది అన్నప్పుడు ఇంకేం భయము?
సుఖం ఉంది, దుఃఖం కూడా ఉందన్నప్పుడే మనకి భయం వేస్తుంది. సుఖం ఒకటే ఉంది ఆ అంటే మనకి ఎంత హాయిగా ఉంటుంది కదా. మనకు అన్ని ఇష్టమైన ఆహారాలే ఉన్నాయి ఈ రోజు, ఆనందంగా ఉంటుంది. చేదుగా ఉండే కాకరకాయ లాంటిది కూడా ఉంది, అది కూడా తినాలి అన్నప్పుడు కొంచెం బాధేస్తుంది కదా, లోపల ముఖం మాడిపోతుంది మనం. అలా అంటే అంతటా ఒక్కటే ఉంది అన్నప్పుడు ఆనందం, ఇంకొకటి ఉంది అన్నప్పుడే మనకి బాధ. వీళ్ళు ఈ యోగులు అంతా ఒకటే అద్వైత స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ ఆనందం. ఈ శ్లోకం ద్వారా మనం అది తెలుసుకోవాలి. ఇంత ఆధ్యాత్మిక రహస్యము ఉంది, బాహ్యంగా చూస్తే పర్యావరణ పరిరక్షణ కోసము ప్రతి ఒక్కరు కూడా యజ్ఞం చేయాలని అంత గట్టిగా ఎందుకు చెప్పారు మన సంస్కృతిలో అనేది కూడా మనకి తెలుస్తుంది. స్వస్తి. ఇంకొకసారి చదువుతాను, ఆ గీతలు పెట్టుకోండి ఎక్కడెక్కడ ఆగాలో. అహం క్రతురహం యజ్ఞః స్వధాహం అహమౌషధం మంత్రోహం అహమేవాజ్యం అహమగ్నిః అహం హుతం లేదా అహం అగ్నిరహం హుతం. స్వస్తి. రోషిత చదువుతావా?